నమస్తే, welcome to news eight. Anantapuram నగరంలో వైకుంఠం ప్రభాకర్ చౌదరి శిలాఫలకాల రాజకీయంపై టిడిపి మైనార్టీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. నాలుగేళ్ల వైసీపీ పాలనలో మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ విగ్రహం తొలగింపు విషయంపై ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ కు అబ్దుల్ కలాం ఆజాద్ విగ్రహం తొలగింపు అంశం గురించి చెప్పగానే పది రోజుల్లో విగ్రహాన్ని యథాస్థానంలో నిలిపారని మైనార్టీ నేతలు తెలిపారు. నాలుగేళ్లు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించిన ప్రభాకర్ చౌదరి ఇప్పుడు ముస్లింలపై సవతి ప్రేమ ఒలకబోస్తున్నాడని మైనార్టీ నేతలు దుయ్యబట్టారు. దగ్గుపాటి ప్రసాద్ పై పరోక్ష ఆరోపణలు మానుకోవాలని వైకుంఠం ప్రభాకర్ చౌదరికి మైనార్టీ నేతలు హితవు పలికారు.
మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ చౌదరి గారు శిలా పథకాలపై తనదైన శ్రేయిలో వివరించడం జరిగింది. తనే ఈ అనంతపురం నగరానికి అభివృద్ధి చేసినట్టు, ఒక సెక్యులర్ భావాలు ఉన్నట్లు, వేరొక్కరికి ఆ సెక్యులర్ భావాలు కానీ మైనార్టీల పైన కానీ ఎంతో ప్రేమ ఉన్నట్లు నిన్నటి రోజున ప్రభాకర్ చౌదరి గారు తన నివాసంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయ్యా ప్రభాకర్ చౌదరి గారు, మీకు సూటిగా ఒకటే అడుగుతున్నా, గతంలో వైఎస్ఆర్సిపి ఆ రోడ్డు వేసినప్పుడు శిలా పథకం తీసేశారు. మరి అబుల్ కలాం విగ్రహాన్ని పక్కన పెట్టినప్పుడు గత నాలుగేళ్లుగా మీరు ఏమి చేశారు? ఎన్నడన్నా పోయి కలెక్టరేట్ పోయి పోనీ అధికారులకు పోయి ఏమన్నా వినతి పత్రం ఇచ్చారా? ఆ అబుల్ కలాం విగ్రహాన్ని ఎక్కడ పెట్టాలా, ఏమి చేయాలని అడిగారా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. మరి ఇప్పుడు మొన్నకు మొన్న రెండు వారాల క్రితం అబుల్ కలాం వర్ధంతి జరిగింది. ఒక పూలమాల తెచ్చి అబుల్ కలాం విగ్రహానికి నువ్వు వేసావా ప్రభాకర్ చౌదరి గారు అని నేను అడుగుతున్నాను. మరి ఇప్పుడు ఎక్కడి నుంచి నీకు ఈ అపారమైన ప్రేమ పుట్టింది? మైనార్టీల పైన ఎంతో ప్రేమ ఉన్నట్లు, మైనార్టీలకు నువ్వు ఏదో కాపాడినట్లు ఎందుకు చెప్తున్నావో తెలుసా? మా దగ్గుపాటి ప్రసాద్ అన్నకు మైనార్టీలో పేరు వచ్చింది. అబుల్ కలాం విగ్రహాన్ని గౌరవించి విగ్రహాన్ని స్థాపించిన దగ్గుపాటి ప్రసాద్ అన్నకు మేము ఎన్నడూ ఎప్పుడూ కృతజ్ఞతగానే ఉంటాము. అలాంటి వ్యక్తిని విమర్శించడం మీకు భావ్యమా?
శిలా పథకాలు తీసేశాము, పేర్లు తీసేశాము, కొత్త సంస్కృతికి మీరు పట్టం కట్టారని చెప్తున్నావే దగ్గుబాటి ప్రసాద్ అన్నకు. నువ్వు పెట్టిండేది పన్నెండో తేదీ, నిన్న ప్రెస్ మీట్ పెట్టావు. పదకొండో తేదీ మేము ఆ శిలా పథకాలు ఎలా ఉండేవో అలా పెట్టేశామయ్యా, మీరు చూసి విమర్శించాడా. అలాగే అదృష్టం కొద్దీ గెలుస్తారంటున్నావు. దగ్గుబాటి ప్రసాద్ అన్న తన మంచితనంతో గెలిచారు, ప్రజల మన్ననలు చొరవని గెలిచారు, నిత్యం ప్రజల్లో అభివృద్ధి పదంలో నడిపించే విధంగా దగ్గుబాటి ప్రసాద్ అన్న ఎప్పుడు పని చేస్తూనే ఉంటారని నీకు ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటాను. మా దురదృష్టం ఏమంటే, తెలుగుదేశం పార్టీ దురదృష్టం ఏమంటే, ఈ అనంతపురం నగరంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏమి అభివృద్ధి పనులు చేయాలంటే ఆ రోజు జేసీ దివాకర్ రెడ్డి గారు రోడ్ వైండింగ్ చేయాలంటే ఆ రోజు నువ్వు అడ్డం పడలేదా? ఇది వాస్తవం కాదా ప్రభాకర్ చౌదరి గారు అని నేను అడుగుతున్నా. అలాగే రామ్నగర్ రామ్నగర్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ రోడ్ వైండింగ్లో నువ్వు అడ్డం పడలేదా ప్రభాకర్ చౌదరి గారు అని నేను అడుగుతున్నా. ఏమి నీకు ఇంత బాధ? నువ్వు నువ్వు చేస్తేనే అభివృద్ధి, వేరే వాళ్ళు చేస్తే అభివృద్ధి కాదా? వేరే వాళ్ళు విగ్రహాలు పెట్టకూడదా? వేరే వాళ్ళు డెవలప్మెంట్ చేయకూడదా ఈ అనంతపురం నగరానికి అని నేను తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో దగ్గుబాటి ప్రసాద్ అన్న అనంతపురం నగరానికి ఈ రాష్ట్రంలోనే మొదటి స్థాయిలో తీసుకొని పోయే విధంగా నడుచుకుంటున్నారు. డంప్ యార్డ్ అయితేనేమి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితేనేమి, ప్రతి నిత్యం ప్రజల్లో ఉంటూ నెలకి పదిహేడు రోజులు పద్దెనిమిది రోజులు ప్రజలతోనే ఉండి నిత్యం ప్రజలతో ఉంటే మీకు చూడలేక ఓర్వలేక సొంత పార్టీ వాళ్ళనే మీరు విమర్శిస్తున్నారే, మీ విఘ్నతకే వదిలేస్తున్నాము.
అందరికీ నమస్కారం అండి. నిన్నటి రోజున మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ చౌదరి గారు ఎనలేని ప్రేమ మైనార్టీలపై విరబూసేస్తున్నారు. ఎందుకంటే ఒక సాక్ష్యాలు కూడా లేకోకుండా విధంగా ఏదో పాత ఫోటోలు పాత వీడియోలు పెట్టుకొని ఏదో అవే ఏదో సంస్థ పెట్టి ప్రజలకు పక్కదోవ పట్టే విధంగా ఈరోజు మాటలు చేస్తున్నారు ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్లు. ఇది ఎంత మాత్రం పచ్చ మంచిది కాదు. ఎందుకంటే మీకు గౌరవిస్తాం, ఆ గౌరవం తెలుగుదేశం పార్టీలో మీరు నిలుపుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఎందుకంటే మీరు ఏ ఒక్కటే ఒక మాట అన్నారు, విగ్రహానికి దగ్గుబాటి ప్రసాద్ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి మీరు అలా శిలాఫలకం వేసారు, కొత్త సంస్కృతిని చేస్తున్నారని చెప్పి. ఇది పచ్చి అబద్ధం. దానికి కూడా నేను ఎవిడెన్స్ సార్ మీకు చూపించగలను. మీరు చూడండి పత్రికా మిత్రులారా, ఇది కేవలం ఆ రోజు ముస్లిం మైనార్టీలు మేమంతా దగ్గుబాటి ప్రసాద్ ఎమ్మెల్యే గారిని ఆ రోజు మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి బర్త్డే రోజున, సార్ ఇక్కడ మాకు విగ్రహం ఒక మైనార్టీ కూడా లేదు, అబ్దుల్ కలాం ఆజాద్ గారి విగ్రహం కావాలంటే ఆ విగ్రహం తక్షణమే ఏర్పాటు చేసిన ఘనత ఈ దగ్గుబాటి ప్రసాద్ గారి గుర్తుపెట్టుకోవాలి ప్రభాకర్ చౌదరి గారు. అసలు నాలుగేళ్లు నాలుగేళ్లు పక్కన పీకి పక్కనే ఎట్టేస్తే ఆ విగ్రహానికి మీరేం చేశారు? మీ అవే సంస్థ ఏం చేసింది? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు దాదాపు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఎన్నో కార్యక్రమాలు చేశారు, ఎన్నో శిలాఫలకాలు పెట్టారు. ఆ శిలాఫలకాలని ధ్వంసం చేశారు వైఎస్ఆర్సీపీ. ఎక్కడ పోయింది మీ అవే సంస్థ? ఎక్కడ పోయింది మీ సెక్యులరిజం? ఎక్కడ పోయింది మీ నాయకత్వం? మీరు ఆ రోజు మాట్లాడలేదే, ఈ రోజు ఎందుకు మీరు మాట్లాడుతున్నారు? ఏదో మీరు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు, అది అందరికీ తెలుసు. ఇక్కడ అనంతపురంలో ఉన్న పట్టణ ప్రజలకందరికీ తెలుసు. చూడండి, ఆ రోజు ఏ ఎమ్మెల్యే, మా దగ్గుబాటి ప్రసాద్ ఎమ్మెల్యే గారి ఎక్కడే కానీ పేరు లేదు. అబ్దుల్ కలాం గారు ఆజాద్ గారి పేరు, బర్త్డే, ఆయన పుట్టినరోజు, చనిపోయిన రోజు మాత్రమే ఉంది. అదేవిధంగా పదకొండో తారీఖు రాత్రి పది గంటలకు అక్కడ ఏదైతే ఆ శిలాఫలకాలు పాత ఉన్నాయో మళ్ళీ తిరిగి అదే స్థానంలోనే ఆ పాతవి అక్కడ పెట్టడం జరిగింది. అంత తప్ప దాంట్లో వేరేటివి ఎక్కడా కానీ శిలాఫలకాలు వేరేటివి వేయలేదు. మా ప మా మా దగ్గుబాటి ప్రసాద్ అన్నారు కానీ అదేవిధంగా పేరు పిచ్చి కానీ లేదంటే పబ్లిసిటీ పిచ్చి కానీ ఉంటే ఈవేళకి మీరు తట్టుకునే వాళ్ళు కాదు. ఆయన ఏమి చేసినా ప్రజల కోసం, అభివృద్ధి కోసం చేస్తునే వ్యక్తి తప్ప మీ మాదిరి ఏదో విధంగా ఏదో విధంగా హంగు ఆర్భాటం చేసే వ్యక్తి కాదని చెప్పేసి మీకు తెలియజేస్తున్న ప్రభాకర్ చౌదరి గారు. ఇప్పుడే వీడియో కూడా తీసుకొచ్చాను, చూడండి పత్రికా మిత్రుల ప్రజలందరూ చూడండి. ఈ వీడియోలో ఏదైతే పాత ఉన్నాయో శిలాఫలకాలు అవన్నీ పెట్టారు. మీరు అనే లేనిలేని మాటలు మాట్లాడుతున్నారు మా ఇక్కడున్న ఎమ్మెల్యే గారు దగ్గుబాటి ప్రసాద్ గారి మీద. అంటే నలభై సంవత్సరాలు నేను ఇక్కడే పుట్టి పెరిగాను, నేను ఇక్కడే ఉన్నాను అని. అసలు నలభై ఏళ్ళ నుంచి మీరేం చేస్తారు ఈ అనంతపురం అభివృద్ధి కొరకి? మీరు నేను డైరెక్ట్ ఎలక్షన్, నేను మున్సిపల్ ఎలక్షన్లో నేను నేను చైర్మన్ అయ్యే అన్నారు కదా, మీరు ఏం చేశారు? మీరు హౌసింగ్ సొసైటీలో ఉన్న మీ మీరు కట్టుకున్న ఆఫీస్ కానీ ఇల్లు కానీ హౌసింగ్ సొసైటీది కాదా? మీరు ఎమ్మెల్యే కాకముందు, మీరు మున్సిపాలిటీ కాకముందు మీ ఆస్తులు ఎంత? మీరు కొద్దిగా ఆలోచన చేసి మాట్లాడాలి. దయచేసి ఇంకొక మారు మీరు ఆలోచన చేసుకొని ఎక్కడున్నా క్లుప్తంగా మీరు విషయం కనుక్కొని మాట్లాడే విధంగా మాట్లాడాలి. దయచేసి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కడే కానీ దగ్గుబాటి ప్రసాద్ అన్న గారు ఎక్కడే కానీ పబ్లి పబ్లిసిటీకి పని చేయలేదు. ముస్లింలన్నా ముస్లిం మతమన్నా ఇక్కడ మత సామరస్యంగా ముస్లింలకు దగ్గర తీసుకొని అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నారు. దయచేసి ఇది గుర్తించగలరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారాలు. గౌరవనీయులు పెద్దలు, ముస్లింల పక్షపాతి అనంతపూర్ శాసనసభ్యులు ప్రసాద్ అన్న గారు, మనకి అబ్దుల్ కలాం విగ్రహం లేదన్నా దాదాపు నాలుగు సంవత్సరాలు అయిపోయింది. రోడ్ వైడ్లింగ్ అని సాగుతో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజు వెంకట్రామరెడ్డి గారు ఎమ్మెల్యే గారు తీసేయడం జరిగింది. అది నాలుగు సంవత్సరాలు అయిపోయింది, యాడు ఆ విగ్రహం కూడా కనపడలేదని మేము చెప్పడం జరిగింది. అది ఎన్ని రోజులంటే మైనార్టీ దినోత్సవం దాదాపు పది రోజుల ముందా మేము మేము చెప్పడం జరిగింది ఎమ్మెల్యే గారికి. కాదులే, మేము ఇంకో విగ్రహం నేను తెప్పిస్తాను, పెద్దది నేను విగ్రహం తెప్పించి పెడతాంలే సైఫుద్దీన్ గారు అని చెప్పారు. ఆ విగ్రహం తయారు చేయాలంటే దాదాపు రెండు మూడు మాసాలు అవుతాయని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు అర్జెంట్లో యాదో ఉంది విగ్రహం ఉంది కదా, ఇదే విగ్రహంకి ఏర్పాటు చేద్దామని ఒక పది రోజులు అధికారులకి ఆదేశాలు ఇచ్చి హుటాహుటిన ఆ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో శిలాఫలకాల పేర్లు ఎవరున్నాయో తెలియదు, ఏం జరిగింది అధికారులు పెట్టినారు ఆదేశాల మేరకు. మనకు మా ఎందుకంటే దాదాపు నాలుగు సంవత్సరాలు మేము పోరాటం చేసినాం. నేను ఒక మైనార్టీ సెల్గా రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా ఆ రోజు వెంకటరామరెడ్డి వైసీపీ హయాంలో నేను పోరాటం చేసినాను, ఆ విగ్రహం పెట్టాలా ఆడే పెట్టాలని. కానీ వాళ్ళు పట్టించుకున్న పాపాన పోలేదు. ప్రసాద్ అన్న వస్తేనే వెంటనే పది రోజుల ముందునే, ఎందుకు మేము చెప్పినాం ప్రసాద్ అన్నకి, ప్రసాద్ అన్న అందులో రాజకీయం ఏం లేదు దీంట్లో, మేము చెప్తే వెంటనే మా మనోభావాలు దెబ్బతింటాయన్నా అంటే ఆ రోజు వెంటనే పెట్టించడం జరిగింది. చాలా ధన్యవాదాలు ప్రసాద్ అన్న కూడా మరొకసారి నేను తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా మీరు నా ప్రభాకర్ చౌదరి అని చెప్తా ఉన్నారు, మీకు దీని మీద శిలాఫలకం లేదు, నేను కోర్టుకు పోయినా అంట. ఎందుకు కోర్టుకు పోతారు? ఆ కోర్టుకు పోవడంలో మీరు నాలుగు సంవత్సరాల ముందే కోర్టుకు పోలే కదా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు సూటిగా అడుగుతానా. వెంకట్రామరెడ్డితో అదేవిధంగా మేయర్ వసీంకి వెంకట్రామరెడ్డితో మీరు ఆ రోజు కుమ్మక రాజకీయం ఏమైనా చేసినారా? ఆ రోజు అనుమానం వస్తూ ఉంది మాకు. ఎందుకంటే మన పార్టీలో మీరు ఉండి మన పార్టీ ఎమ్మెల్యేల మీద మీరు నిందా చెప్తున్నారు. ఆ నాలుగు సంవత్సరాలు ఒక రోజు అంటే ఒక రోజుకి మేయర్ వసీంకైనా కానీ వెంకట్రామరెడ్డి అయినా కూడా మీరు ఒక మాట కూడా మీరు మాట్లాడిన పాపాన పోలేదు. ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. గతంలో ఆ రోజు చూసాం మేము వైసీపీ హయాంలో ఉయ్యాల వల్ల నరసింహారెడ్డి విగ్రహం పెట్టారు. కానీ మా విగ్రహం మైనార్టీ విగ్రహం పెట్టండి అంటే పెట్టిన దాఖలాలు లేవు వెంకటరామరెడ్డి గారు అయినా కూడా. ఆ రోజు మీరు ప్రెస్ మీట్, ఇదే ప్రెస్ మీట్ ఆ రోజు పెట్టింటే మీకు మేము కూడా స్వాగతిస్తా ఉంటే. మీరు గతంలో పెట్టినాము, మేము చాందిని చౌక్ పెట్టినామంటే ఆ రోజు మీరు చైర్మన్ ఉన్నప్పుడు పెట్టినాము, లే ఎవరు లేదన్నారు. ఇప్పుడు దానికి మీరు ఈ రోజు ఎందుకు మన పార్టీ మీద మా ఎమ్మెల్యే మీద టార్గెట్ ఎందుకు చేస్తున్నారని నేను అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఇవన్నీ కుమ్మక రాజకీయాలు మానుకోండి, అభివృద్ధి బాటలో నడుస్తూ ఉన్నారు. వెంక మన దగ్గుబాటి ప్రసాద్ అన్న దాదాపు ఆరు ఏడు మాసాల్లోనే అరవై కోట్లు నిధులు తెచ్చి అభివృద్ధి బాటలో నడిపిస్తా ఉన్నారు. అదేవిధంగా చూసాం, నేను అసెంబ్లీలో మాట్లాడినారు డంపింగ్ యార్డ్ గురించి. మీరు హయాంలో డంపింగ్ యార్డ్ మార్చడానికి మీకు కాలే, మీ వెంకట్రామరెడ్డికి కూడా కాలే. ఊరికే మాటలు చెప్పికే పరిమితం అయిపోయినారు మీరంతా. ఈరోజు పని చేస్తా ఉన్నాడు మనకి దగ్గుబాటి ప్రసాద్ అన్న. నిన్న నిన్నటి రోజు కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి గురించి కూడా మాట్లాడినాడు. అవన్నీ ముందుకు పోతున్నాడు తీసుకొని అభివృద్ధి బాటలో సహకరించండి మీరు పార్టీలో ఉండి.
మీరు పార్టీలో మా పార్టీ వాళ్ళకే మీరు ఇట్లా మోపితే మీరు ప్రతిపక్షం వాళ్ళు పని మీరు చేస్తా ఉన్నారు, వెంకటరామరెడ్డి చేసే పని మీరు చేస్తా అంటే ఎట్లా అని ప్రభాకర్ చౌదరి గారు కూడా నేను అడుగుతా ఉన్నా. ఇది మంచి పద్ధతి కాదు. మా మనోభావాల్ని దయచేసి మీరు మా ముస్లిం మైనార్టీలకు అడ్డం పెట్టుకుని మీరు రాజకీయం చేయొద్దండి. ఖచ్చితంగా మొన్నటి కూడా మేము చూసాము, ప్రభా మనకి దగ్గుపాటి ప్రసాద్ అన్న మన ముస్లిం మైనార్టీలు కూడా హాస్పిటల్కి అయితే ఏమి ఎవరన్నా బాగలేదంటే కూడా డబ్బులు ఇస్తాడు, డైరెక్ట్గా ఎంత ఉందో అని డబ్బులు ఇచ్చి పంపిస్తాడు, ముస్లిం మైనార్టీలకి ఆదుకుంటా ఉన్నాడు మా దగ్గుపాటి ప్రసాద్ అన్న కూడా నేను తెలియజేసుకుంటున్నాను.